ఫైనల్ అయితే 6:30కి పూరి రీచ్ అయ్యాము. ఇది పూరి రైల్వే స్టేషన్. మాకైతే ఒరిస్సాలో ఈ తెలుగు అతను కలిశారు. బీచ్కి టెంపుల్కి మధ్యలో రూమ్ చూపిస్తా అంటుండు. ఇద్దరు కలిపి 100 రూపాయలు ఇవ్వమని చెప్తా ఉన్నాడు. మేమైతే 100 రూపాయలకు మాట్లాడుకుని వెళ్తా ఉన్నామండి. మీరు కూడా చూసుకొని మాట్లాడి వెళ్ళండి. రైల్వే స్టేషన్కి గుడికి దగ్గరనే ఉంటుంది. హలో అందరికండి, జై శ్రీకృష్ణ. నేడు పూరి జగన్నాథుని యొక్క ఆలయం ముందు మనం ఉన్నాము. మనం చూడొచ్చు శ్రీకృష్ణుని యొక్క మందిరం ముందున్నాం మనము. చాలా విశాలంగా, చాలా అద్భుతంగా, అమోఘంగా స్వామివారి యొక్క ఆలయ పరిసరాలు చూడొచ్చు మనం అంతా కూడా. స్వామివారికి ఉపయోగించేటువంటి రథశాలకు సంబంధించినటువంటి రథాలు కూడా ఇక్కడే ఉన్నాయి. జై శ్రీకృష్ణ.
లోపలికి ఫోన్ అలో లేవంటండి. శ్రీకృష్ణ అండి. ఈరోజు మనము పూరి ఒరిస్సాలోని భువనేశ్వర్ నుండి 60 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి పూరి జగన్నాథుని యొక్క ఆలయ ప్రస్థానం ఉన్నాము. జై శ్రీకృష్ణ. ఒరిస్సాలోని శ్రీకృష్ణుని యొక్క మందిరం, పూరి జగన్నాథుని యొక్క ఆలయం ముందున్నాం మనం. మనం చూడొచ్చు, గాలి ఇటుపక్క కొడతా ఉంది కుడి సైడు, కానీ జెండా మాత్రం రివర్స్గా దానికి ఎదురుగా కొట్టుకుంటా ఉంది. మనకు దేవాలయ పూరి జగన్నాథ్ యొక్క దేవాలయం పరిసర ప్రాంతాల్లో మనకు మొబైల్ స్టాండ్స్ కానీ బ్యాగులు పెట్టుకోవడానికి కానీ ఇలాగా షాపులు ఉంటాయి. మనకు షాపులలో ఇక్కడ పెట్టుకోవచ్చు మొబైల్స్ కానీ బ్యాగ్స్ కానీ. పూరి జగన్నాథుని యొక్క రథయాత్రకు ఉపయోగించేటువంటి రథాలన్నీ కూడా ఈయనే ఉన్నాయి. వాటికి సంబంధించిన పరికరాలన్నీ కూడా ఇక్కడ ఆ పార్ట్లు పార్ట్లుగా చేసేసి ఇక్కడ నుండి తీసుకొని పోతా ఉన్నారు.